సాధారణంగా గ్లూకోజ్ పొడి నీళ్లలో కలుపుకొని తాగితే ఎంతో శక్తి మనకి వస్తుంది. అయితే దానిలోని ప్రధానంగా ఉండేది సోడియం మరియు మనిషికి ఎంతో ముఖ్యమైన ఖనిజ లవణాలు మరియు సుక్రోజ్ ఉంటుంది. అయితే ఈ ఖనిజ లవణాలు శరీరానికి చాలా ముఖ్యం. ఇవి ఎక్కువగా ఉండేది గ్లూకోజ్లోనే. అయితే ఇందులో అధిక క్యాలరీలు ఉంటాయి. కానీ ప్రతి మనిషి చక్కగా అలసిపోకుండా పనిచేయాలి అంటే ఖచ్చితంగా గ్లూకోజ్ నీళ్లు తాగాలి. అయితే గ్లూకోజ్లో అధిక క్యాలరీలు ఉంటాయి కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకునే ఎనర్జీ డ్రింక్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: అల్లం పెద్ద ముక్కలు నాలుగు, నిమ్మరసం రెండు చెక్కలు, తేనె ఒక స్పూన్, వేడి నీళ్లు ఒక గ్లాసు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అల్లం ముక్కలు వేసి బాగా మరిగించాలి. ఇప్పుడు దింపి వడగట్టి దానిలో తేనె, నిమ్మరసం, చిటికెడు ఉప్పు వేసి కలుపుకొని త్రాగాలి, అంతే. ఇది తాగడం వల్ల శరీరంలో ఎంతో అవసరమైన లవణాలు, ఉప్పు అన్నీ సమపాలల్లో అందుతాయి. దీనివల్ల శరీరంలో ఎంతో ముఖ్యమైన కిడ్నీలు, జీర్ణ వ్యవస్థ, గుండె మరియు శరీరం కండరాలు ఎంతో చురుగ్గా పనిచేస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.